ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల ఎనిమిది వందల యాభై ఉండేది. ఇక్కడ సభలో పదిహేను పదహారు మంది డాక్టర్లు ఉన్నారు సార్. అదేవిధంగా ఎనిమిది వేల ఐదు వందల పదిహేనుకు తీసుకొని పోయినాం. పోస్ట్ గ్రాడ్యుయేట్ సీట్లు పదకొండు వందల ఎనభై మూడు ఉండే రెండు వేల ఎనిమిది వందల తొంభై చేర్చినాం. అదేవిధంగా ప్రభుత్వ ఎంబీబీఎస్ సీట్లు ఎనిమిది వందల యాభై ఉంటే మూడు వేల ఆరు వందల తొంభై సీట్లకు చేర్చుకొని పోయినాం. దానివల్ల ఎస్సీల్లో, ఎస్టీల్లో, బీసీల్లో, మైనారిటీలో ఉన్న పిల్లలకి ఇవాళ ప్రభుత్వ మెడికల్ కళాశాలల్లో అడ్మిషన్లు దొరికే పరిస్థితి. అధ్యక్ష, నీతి ఆయోగ్ హెల్త్ ఇండెక్స్లో మీరు మాకు వదిలిపెట్టిపోయినాడు తెలంగాణ ర్యాంకు పదకొండవ స్థానం. మరి ఈరోజు Telangana is rank number three in the country after Kerala and Tamil Nadu. ఇది వాస్తవమా కాదా? నీతి ఆయోగ్ రిపోర్ట్ తెప్పించుకొని చూడ. Concluding sir, I'm concluding concluding sir.
complete చేయండి. ఎంత ఎన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు మళ్ళీ కంటిన్యూ మళ్ళీ సబ్జెక్ట్లో పోతున్నారు.
అధ్యక్ష, వీళ్ళున్న నాడు కంక్లూడ్ చేస్తున్నాను సార్.
కంప్లీట్ చేయండి. మిగతా సభ్యుల సమయం ఉండగా
డయాలసిస్ పేషెంట్లకు ఆనాడు వీళ్ళెన్నడూ పెన్షన్ ఇవ్వలేదు, ఎన్నడూ పట్టించుకోలేదు, ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేదు. అధ్యక్ష, ఆనాడు డయాలసిస్ కేంద్రాలు లేవు రాష్ట్రంలో. మూడే మూడు డయాలసిస్ కేంద్రాల నుండే ఈరోజు నూట మూడు చేసినాం. అమ్మ ఒడి వాహనాలు సున్నా, ఈరోజు మూడు వందలు చేసినాం. బస్తీ దవాఖానాలు సున్నా, మూడు వందల డెబ్బై పెట్టాం. వరంగల్లో హెల్త్ మినిస్టర్ గారు పోయి ప్రారంభించవచ్చు. వరంగల్లో రెడీ అవుతా ఉంది సార్. ట్వంటీ ఫోర్ స్టోరీస్లో పదకొండు వందల కోట్ల రూపాయలతో బ్రహ్మాండంగా Telangana's largest hospital is in Warangal. మా దామన్న ఓపెన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను సార్. అధ్యక్ష, అదేవిధంగా అధ్యక్ష, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, నిమ్స్ విస్తరణ, టిమ్స్ హాస్పిటల్స్, మూడు వందల డెబ్బై బస్తీ దవాఖానాలు మహిళల కోసం ప్రత్యేకంగా, ఇవన్నీ ఉన్నాయి సార్. ఇంకా ఇన్స్టిట్యూషనల్ డెలివరీ సార్. సార్ మీది దేవరకొండ, మీది తమరిది దేవరకొండ. దేవరకొండలో ఒకనాడున్న పరిస్థితి ఏంటి సార్, ఇవాళ ఉన్న పరిస్థితి ఏంటి సార్? ఒకనాడు పసిపిల్లల అమ్మకాలను చదివేది, ఇవాళ మాతా శిశుమరణాలు తగ్గినాయి సార్. మాతా శిశుమరణాలు ఎట్లా తగ్గినాయి సార్ అంటే ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ ప్రోత్సహించడం వల్ల. శిశుమరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో వెయ్యికి ముప్పై తొమ్మిది ఉంటే ఈరోజు పంతొమ్మిది అయినాయి సార్. ప్రసూతి మరణాలు ఆనాడు రెండు వేల పద్నాలుగులో తొంభై ఒకటి ఉంటే ఈరోజు నలభై అయినాయి. ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ బ్రహ్మాండంగా పెరిగినాయి. ఇంకా చెప్పాలంటే చాలా ఉంది అధ్యక్ష, నేను ముగిస్తా ఉన్నాను అధ్యక్ష. ముగించే ముందు నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే అధ్యక్ష. అధ్యక్ష, మీరు కూడా మాలాగా ప్రగతిశీలమైన అభ్యుదయమైన ఆలోచనలతో ముందుకొస్తే తప్పకుండా నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా తప్పకుండా welcome చెప్తాం అధ్యక్ష. కానీ తిరోగమన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ప్రజల పక్షాన నిలదీస్తాం. మేము హైదరాబాద్ ఫార్మా సిటీని కట్టాలి, హైదరాబాద్కున్న ఒక ప్రత్యేకత, మరి లక్షలాది మందికి నలభై శాతం ఇవాళ ఫార్మస్యూటికల్స్ ఉత్పత్తి చేసే నగరం హైదరాబాద్, వ్యాక్సిన్లకు ప్రపంచంలోనే రాజధాని హైదరాబాద్. అట్లాంటి హైదరాబాద్లో మొత్తం కన్సాలిడేట్ చేసి ఒక సూపర్ పవర్గా హైదరాబాద్ను ఇంటర్నేషనల్ ఇంపార్టెన్స్ ఉన్న ప్రాజెక్ట్ అధ్యక్ష. నిన్ననే పేపర్లో చూశాను, ముఖ్యమంత్రి గారు రివ్యూ చేశారు, క్యాన్సిల్ చేశారు. కానీ ఆ రివ్యూలో పరిశ్రమల మంత్రి లేరు, పరిశ్రమల కార్యదర్శి లేరు. మరి ఇది మంచిది కాదు అధ్యక్ష, ఇది రాష్ట్రానికి మంచిది కాదు. మా మీద కక్షతో మా మీద కక్షతో ఒక మంచి ప్రాజెక్టును రాష్ట్రానికి దూరం చేయకండి సార్.
రామారావు గారు ముగియండి. ఏలేటి మహేశ్వర రెడ్డి గారు
నేను
కంప్లీట్ చేయండి సార్. మీకు ఇంత సమయం సమయం ఇచ్చా, మూడు సార్లు ఇచ్చిన మీకు సమయం, మీరు అడుగుతున్నా కూడా కంప్లీట్ చేయమని చెప్పాను.
ముగియండి, మీరు కంప్లీట్ చేయండి.
I'm concluding sir, only one minute sir.
One minute complete. Subject ఉంటుంది, Subject అయింది, సమయం కూడా చూసుకోవాలి కదా, సమయం కూడా చూసుకోవాలి కదా.
Hyderabad pharma city లాంటి జాతీయ అంతర్జాతీయ ప్రాముఖ్యత ఉన్న ఒక ప్రాజెక్టును రద్దు చేసే ముందు పునరాలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. కట్టడము నిలబెట్టడమే మాకు తెలిసిన పని, పడగొట్టడం కులగొట్టడం మా పని కాదు, మేము చేయము. అధికారంలో నిర్మాణాత్మకంగా పనిచేసినాం, ప్రతిపక్షంలో చేస్తాం. మీ మేనిఫెస్టోను మీరు మర్చిపోయినా మేము మర్చిపోము, ప్రజల తరపున క్వశ్చన్ చేస్తాం. ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం ఖచ్చితంగా నిలబడతాం. మాది తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ కోసమే నిలబడే ఏకైక పార్టీ. అందుకే మేము చెప్తా ఉన్నా అధ్యక్ష, ప్రజాకవి కాళోజీ చెప్పారు, ముగిస్తున్నాను సార్.
ముగియండి.
ప్రజాకవి కాళోజీ చెప్పారు సార్,
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు ముగియండి సార్. మరి కంక్లూడ్ చేయండి. మీరు ఇంత ఎన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు చేయకపోతే ఎట్లా? ముగియండి. వన్ మినిట్ ముగియండి, కంప్లీట్ చేయండి. మీరు రాజకీయ ప్రసంగం చేస్తే ఎట్లా?
తెలంగాణనే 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 ఆశగా శ్వాసగా తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావిధిగా ప్రతిక్షణం పరితపించే పార్టీ మాది. పరపీడన వదిలించిన వాళ్ళం, పరాయి పెత్తనాన్ని సహించబోము. ఢిల్లీ నుంచో కర్ణాటక నుంచో రిమోట్లతో కంట్రోల్ చేయాలని చూస్తే ఊరుకోము. ప్రజాకవి కాళోజీ గారు చెప్పిన అయిపోయింది సార్.
ఏలేటి మహేశ్వర రెడ్డి గారు, మీరు ఇంత సమయం ఇచ్చినా మీరు రాజకీయ ప్రసంగం చేస్తున్నారు ఎట్లా సార్? మీకు ఇన్నిసార్లు సమయం ఇచ్చినా మీరు మళ్ళీ మహేశ్వర రెడ్డి గారు కానివ్వండి, మీరు ఇంకా రాజకీయ ప్రసంగం మొదలు పెడితే ఎట్లా సార్? సబ్జెక్టు కంప్లీట్ అయినా కూడా కంప్లీట్ చేయండి. One minute complete one minute complete చేయాలి.
అధ్యక్ష, వారు ఉటంకించారు దాశరథి గారిని, నేను ప్రజాకవి కాళోజీ గారు చెప్పిన మాట చెప్తా ఉన్నాను సార్. ఇది లాస్ట్ పారాగ్రాఫ్ సార్, వదిలేస్తాను సార్, తర్వాత మీరు వారికి అవకాశం ఇవ్వండి, నో ప్రాబ్లం. ప్రజాకవి కాళోజీ గారు చెప్పినారు సార్, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే మోసం చేస్తే ప్రాంతం పొలిమేరల వరకు తరిమి కొడతాం, ప్రాంతం వాడు మోసం చేస్తే ప్రాంతం లోపలే పాతు పెడతాం. ఇదే కమిట్మెంట్తో పనిచేస్తాం. జై తెలంగాణ, జై కేసీఆర్.